Welcome to our channel. నేను మీ జాకిర్ హుస్సేన్. China అమ్మాయిలతో దూరంగా ఉండాలంటున్నారు Donald Trump. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ఏంటి China అమ్మాయిలతో దూరంగా ఉండడం ఏంటి? సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
ఏం సార్ China అమ్మాయిలతో దూరంగా ఉండడం ఏంటి?
జనరల్గా అమ్మాయితో దూరంగా ఉండండి అంటుంటారు. ఎందుకంటారు? అమ్మాయితోటి వెళ్ళొద్దు, లేదంటే దూరంగా ఉండండి, మీరు స్నేహం చేయొద్దు అని చెప్పి ఎవరో ఒక పర్సన్ గురించి చెప్తారు.
ఓకే.
ఎందుకంటే ఆ అమ్మాయి గురించి తెలిసి ఉంటేనే చెప్తారు కదా, తెలియకపోతే చెప్పరుగా ఎవరు. సపోజ్ ఒక ఎక్స్ పర్సన్ ఆ అమ్మాయి ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు, why person వచ్చేసి లేదా వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి ఆ అమ్మాయితో తిరగద్దు అని చెప్తారు. తిరిగితే నష్టపోతామనే కదా ఉద్దేశం, తిరిగితే నష్టపోతామనే ఉద్దేశంతో చెప్తారు.
Yes sir.
మరి ఇప్పుడు China అమ్మాయిలు అందరినీ ఒక యూనిట్గా తీసుకుని america అధ్యక్షుడు ట్రంప్ China అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి, China అమ్మాయిలను పెళ్లి చేసుకోవద్దు, China అమ్మాయిలతో తిరగద్దు, China అమ్మాయిలతో సహచర్యం చేయొద్దు అని చెప్పి ఆయన ఒక america అధ్యక్షుడు, అగ్రరాజ్యం అధ్యక్షుడు చెప్పాడు అని అంటే అది ట్రంప్కు ఉండేటువంటి భయం అనుకోవాలా, లేదంటే america కు ఉండే భయం అనుకోవాలా అనే చర్చ.
ఓకే. Okay. ఎందుకు సార్ అంత పాపం ఏం చేశారు నిజంగా China వాళ్ళు?
వాళ్ళేం చేయలే, వాళ్ళని చూసి ఈయన భయపడుతున్నట్టున్నాడు, లేదంటే america భయపడుతున్నట్టు అని, China ను చూసి america భయపడుతున్నట్టు అనిపిస్తుంది.
ఓకే.
లేదంటే ఇప్పుడు ట్రంప్ అధ్యక్షుడి హోదాలో చెప్పాడంటే america దేశానికి ఉన్నటువంటి అభిప్రాయంగా మనం భావించాలి.
ఎస్ సార్, అవును.
అదేమో ఆయన వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం కానీ తీసుకోవడానికి లేదు. ఆయన డైరెక్ట్గా అఫీషియల్గా ఆన్ రికార్డ్ సంతకం పెట్టాడు.
ఓకే.
ఎవరెవరిని జాగ్రత్తగా ఉన్నాడు? america లో ఉండేటువంటి రక్షణ సిబ్బందిని, america కు సంబంధించినటువంటి విదేశాంగ విధానంలో ఉండేటువంటి అఫీషియల్స్ని, తర్వాత ఇంపార్టెంట్ కొన్ని కొన్ని పోర్ట్ఫోలియోస్లో ఉండేటువంటి ఎంప్లాయీస్ని, వీళ్ళందరినీ జాగ్రత్తగా ఉండండి China అమ్మాయిలతో అని చెప్పి అఫీషియల్గా ఆయన ఆర్డర్ పాస్ చేశాడు.
ఓకే.
ఆయన ఏమో ఓవరాల్గా చెప్పింది కాదు, రిటర్న్గా పాస్ చేశాడు.
ఓకే.
సో అంటే ఎందుకు అంత జాగ్రత్త పడుతున్నాడని అంటే, ఎందుకు జాగ్రత్త పడుతున్నాడని అంటే China నుంచి థ్రెట్ ఉంది america కి అని అనుకోవాలి మనం.
ఎందుకు అంత జాగ్రత్త? ఓహో.
థ్రెట్ ఎవరి రూపంలో ఉంది?
లేకుంటే లేకుంటే ట్రంప్ గారు ఏమన్నా ఫేస్ చేశారంటారా వాళ్ళతోటి?
ట్రంప్ చాలా లైంగిక వేధింపుల కేసులను కూడా ఎదుర్కొన్నాడుగా.
అవును సార్.
ట్రంప్ చాలా విషయాల్లో లైంగిక వేధింపుల కేసులను ఎదుర్కొన్నాడు ఆయన. అమ్మాయిల విషయంలో ఆయన ఈ డిపార్ట్మెంట్స్, ప్రధానమైన డిపార్ట్మెంట్స్కి ఎందుకు జాగ్రత్త చెప్పాడంటే, హానీ ట్రాప్ చేసేసి గూఢాచర్యం చేస్తున్నారు అనేటువంటి అనుమానం ఆయనకు ఉంది China మీద.
ఓకే.
అందుకే ప్రపంచంలో ఏ దేశం మీద వేయనంతగా టారిఫ్లు ఆ దేశం మీద వేశాడు, China మీద. దాదాపు 54% కొన్ని, 57% కొన్ని వస్తువుల మీద ఆయన ఇంపోర్ట్ డ్యూటీస్ వేశాడు.
ఓకే.
సరే, దానికి ప్రతిగా China కూడా ఇప్పుడు రెసిప్రోకల్ ట్యాక్స్ Trump అంటే ఆ రెసిప్రోకల్ ట్యాక్స్ని జిన్పింగ్ China అధ్యక్షుడే రివర్స్ యాంగిల్లో ఒక థ్రెట్ ఇచ్చాడు.
Okay.
ఎవరికి? ట్రంప్కి. అందుకే జిన్పింగ్ మొదటే చెప్పాడు, యుద్ధం స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేసేటప్పుడు స్టార్ట్ చేయటమే నీ వంతు, ఎన్ని చేయటం అనేది నేను చేస్తానని చెప్పి జిన్పింగ్ america China అధ్యక్షుడు ఆ జిన్పింగ్ ఆల్రెడీ చెప్పేశాడు వార్నింగ్ తొలి రోజుల్లోనే. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా Trump విధించినటువంటి ఈ డ్యూటీస్ తోటి గందరగోళం అయిపోయింది మార్కెట్.
ఓకే.
మార్కెట్ గందరగోళం అయిపోయింది. దీంతో దేశాలన్నీ ఆందోళనతో ఉంటే China మాత్రం ఢీ కొడుతుంది. China మళ్ళీ america ఏదైతే america కు పంపిస్తున్నారో లేదా america నుంచి China కు వస్తున్నాయో ఆ వస్తువుల మీద ఎక్కువ ట్యాక్స్ వాళ్ళు వేశారు, america కంటే ఎక్కువ వేశారు. అంటే ఒక వాణిజ్యపరమైన యుద్ధానికి తెరలేసింది.
Yes.
ఎవరి మధ్య? america కి China కి మధ్య.
China కి.
ఈ యుద్ధము ఎటు వెళ్తుందో తెలియదు, ఎందుకంటే రెండు అగ్రరాజ్యాలే. China ఆర్థికంగా అగ్రరాజ్యం, america అన్ని రకాలుగా అగ్రరాజ్యం.
Yes sir.
China కొన్ని లక్షల డాలర్లు అప్పు ఇచ్చింది america కి. america అప్పు ఉంది, america అప్పు తీర్చాలి China కి.
ఎస్.
సో చెప్పుకోవడానికి అగ్రరాజ్యం అయినా అప్పుల్లో ఉంది అది. సో ఈ నేపథ్యంలో ఒక వార్ జరుగుతుంది. ఈ వార్లో వాణిజ్య యుద్ధం, అలాగే టెక్నికల్ సాంకేతికపరమైన యుద్ధం కూడా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఓపెన్ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనగానే Trump డీప్ సీక్ని విడుదల చేశాడు China.
ఓకే.
దానికి మించింది, ఓపెన్ ఏఐ కంటే మించినటువంటి టూల్ని China విడుదల చేసింది. పైగా యూజర్ ఫ్రెండ్లీ, పైగా ఫ్రీగా ఇస్తున్నాడు. అంటే సాంకేతికపరమైన యుద్ధానికి కూడా China ఏమాత్రం తగ్గట్లేదు.
ఎస్.
యాక్చువల్గా america సాంకేతికంగా చాలా బలంగా ఉంటుందనే అభిప్రాయం ఉంటుంది ఆ దేశం మీద. అలాంటి దేశం ఇప్పుడు China కు ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో ఢీకొట్టలేకపోతుంది. అంటే సాంకేతికపరమైన యుద్ధం చేయలేకపోతుంది, వాణిజ్యపరమైన యుద్ధం చేయలేకపోతుంది america.
Yes.
ఇక రక్షణపరమైనటువంటి యుద్ధం ఏమన్నా చేస్తుందా అనేటువంటి డౌట్ ఉంది.
Yes sir.
ఆ డౌట్ కారణంగానే China అమ్మాయిలతో జాగ్రత్త అని చెప్పి Trump అక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి అధికారులకి ఆన్ పేపర్ ఆదేశాలు జారీ చేశాడు.
ఓకే.
గతంలో నాకు తెలిసినంత వరకు ఏ దేశం కూడా ఈ విధంగా ఆన్ పేపర్ ఆర్డర్స్ పాస్ చేసి ఉంటుంది. ఎందుకంటే హానీ ట్రాపులు జరుగుతూ ఉంటాయి. ఈవెన్ భారతదేశానికి సంబంధించినటువంటి నావికాదళం చాలా సందర్భాల్లో పాకిస్తాన్ అమ్మాయిల హానీ ట్రాప్లో పడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. వైజాగ్ నావికాదళంలో పనిచేసే అధికారులు కూడా పడ్డారు.
Yes sir.
కానీ ఎప్పుడు అఫీషియల్గా ఒక ప్రెసిడెంటో లేదంటే ఒక ప్రధాని ఆన్ రికార్డు ఆదేశాలు జారీ చేయాలి. కానీ Trump ఆన్ రికార్డు ఆదేశాలు జారీ చేశారు. China అమ్మాయిలతో జాగ్రత్త, China అమ్మాయిలను పెళ్లి చేసుకోవద్దు, China అమ్మాయిలతో తిరగొద్దు, China అమ్మాయిలతో సహచరం చేయొద్దు.
ఓకే.
ఇది ఆయన చెప్పినటువంటి సందేశం. అంటే పెళ్లి కూడా చేసుకోవద్దు అని చెప్తున్నారు. ఇది america లో ఉండేటువంటి కొంతమంది ప్రాథమికంగా రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారు, వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛకు అనేటువంటి కోణంలో చూస్తున్నారు america లో ఉండేటువంటి వాళ్ళు.
ఓకే.
సరే, ఇంకా China వాళ్ళు ఎలాగూ వాళ్ళని కించపరిచినట్టే భావిస్తారు, అంత డేంజరా China అమ్మాయిలు అంటే అనేటువంటి ఫీలింగ్ అయితే వస్తుంది కదా.
ఎస్ సార్, అవును.
ఇప్పుడు ఎవరైనా భారత్ గురించి అంటే భారతీయులందరూ కోపం వస్తుంది.
కోపం వస్తుంది.
అలాగే China అమ్మాయిల గురించి అన్నారు కాబట్టి సహజంగా China కి ఖచ్చితంగా కోపం ఉంటుంది.
ఓకే.
ప్లస్ ఒక america అధ్యక్షుడు ఆ విధంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడని అంటే, ఒక స్టేట్మెంట్ ఇష్యూ చేశారని అంటే అది మొత్తం ఆ దేశానికి సంబంధించిన ఇష్యూ కిందనే తీసుకుంటారు.
ఎస్.
సో దాంతో మరింత China అమ్మాయిలు కూడా స్మార్ట్గా వ్యవహరించే అవకాశం కూడా ఉంటుంది ఈ స్టేట్మెంట్ విన్న తర్వాత.
Yes sir. అవును.
కాకపోతే China లో ఇప్పుడు america లో ఉండేటువంటి వాళ్ళల్లో చైనీస్ ఎక్కువ ఉన్నారు. దాదాపు వాళ్ళు మొత్తం రకరకాల దేశాల నుంచి వెళ్ళి అక్కడ నివసించేటువంటి వాళ్ళల్లో america లో దాదాపు 35% చైనీసే ఉంటారనేది ఒక అంచనా.
ఓకే.
అంటే చైనీస్ ఎక్కువ ఉన్నారు, China ప్రొడక్ట్స్ కూడా ఎక్కువ ఉంటే China వస్తువుల మీద కూడా డిపెండ్ అవుతారు america. China లేకపోతే america లేదు. అలాంటి China ని ఇప్పుడు టార్గెట్ చేశారు Trump.
ఓకే.
ఆ టార్గెట్ కూడా ఏ స్థాయిలో చేశాడంటే america అమ్మాయిల స్థాయిలో చేశాడు. చిన్న విషయం కాదు కదా.
Yes sir.
America అమ్మాయిల్ని మీరు నమ్మొద్దు, america అమ్మాయిలతో తిరగొద్దు, వాళ్ళని పెళ్లి చేసుకోవద్దు అని అంటే చాలా చిన్న విషయం కాదు. ప్రపంచవ్యాప్తంగా China మీద ఒక రకమైనటువంటి Bad impact వెళ్తుంది, ఇంప్రెషన్ కూడా వెళ్తుంది.
Bad impact. Yes sir.
ఈయనేమో గూఢాచార్యం చేస్తారేమో నాకు భయం ఉంది.
ఓకే.
అంటే ఒకసారి భయం ఏర్పడిన తర్వాత ఎన్ని అనుమానాలు వస్తాయో చూడు. భయం ఏర్పడిన తర్వాత ఒక శత్రువు మీద ఒక భయం, శత్రువు అంటే భయం అన్నప్పుడు ఆ శత్రువు నీడను చూసినా కానీ భయం అన్నట్టుగా ఉంటుంది.
Yes sir.
ఇప్పుడు Trump పరిస్థితి అలా ఉంది. ఏదైనా ఉంటే డైరెక్ట్గా ఆ దేశంతో ఫేస్ చేయొచ్చు.
ఓకే.
China అమ్మాయిలు అందరినీ ఒకే ఘాటిని కట్టేస్తే ఇప్పుడు ఎక్కడైనా సరే, ఏ సమాజంలోనైనా, ఏ మతంలోనైనా, ఏ కులంలోనైనా, ఏ దేశంలోనైనా, ఏ ప్రాంతంలోనైనా అందరూ మంచోళ్ళు, అందరూ చెడ్డోళ్ళు ఉంటారుగా. మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు.
Yes sir, అవును.
మరి అందరినీ ఒకే ఘాటిని కట్టేసి Trump ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడని అంటే ఏ స్థాయిలో China అంటే భయపడుతున్నాడు అనేదానికి ఒక నిదర్శనంగా దీన్ని మనం చెప్పుకోవాలి.
ఓకే.
బట్ China అమ్మాయిల మీద ఆయన ఇచ్చినటువంటి ఒక ఆన్ పేపర్ స్టేట్మెంటు మరి రక్షణ కోసం అని అంటున్నారు, భద్రత కోసం అంటున్నారు. బట్ అదైతే China కు సంబంధించిన వ్యక్తిగతమైనటువంటి పర్సనల్ ఇమేజ్కి సంబంధించిన విషయంగా ఆ దేశం పరిగణిస్తుంది. కాబట్టి america అగ్రరాజ్యం అని అంటున్నారు కదా, దాని అంతు చూసే అవకాశం ఉంది ఈ స్టేట్మెంట్ తోటి China.
China కి. ఓకే, నిజమే sir. Okay okay sir, thank you.
Thank you.